ఆధునిక వైద్య విజ్ఞానాన్ని సవాల్ చేస్తున్న పుత్తూరు ఎముక వైద్యం. తిరుపతి చెన్నై రైలు మార్గంలో పుత్తూరు రైల్వే స్టేషన్ తగులుతుంది. ఈ రైల్వే స్టేషన్కి రెండు కిలోమీటర్ల దూరంలో పుత్తూరు అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో క్షత్రియ కులానికి చెందిన కొన్ని కుటుంబాల వారు విరిగిపోయిన ఎముకలను తమకు మాత్రమే ప్రత్యేకమైన ఒక నిగూఢమైన ఔషధాన్ని ఉపయోగించి మరలా అతికించగలుగుతున్నారు. ఇలా ఎముకలు విరిగిపోయిన వ్యక్తులకు మరలా ఎముకలు అతుక్కోవడానికి కట్టే కట్టును Puttur kattu అని పిలుస్తారు. ఈ పుత్తూరు కట్టులో ఒక ప్రత్యేకమైన జాతికి చెందిన ఆయుర్వేద ఆకుల యొక్క పేస్ట్ ఉపయోగించబడుతుంది. Puttur kattu ఏ విధంగా ఏర్పడింది అని తెలుసుకోవడం ముఖ్యం. క్రీస్తుశకము పద్దెనిమిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఆనాటి పుత్తూరు గ్రామంలో నివసిస్తున్న గోపాలరాజు అనే ఒక వ్యక్తి ఒకసారి వనమూలికల సేకరణ కోసం అడవికి వెళ్ళాడు. ఆయన అప్పటికే ఆ ప్రాంతంలో పేరు మోసిన ఆయుర్వేద వైద్యుడిగా ఉండేవాడు. అలా అడవికి వెళ్ళిన సమయంలో ఆయనకు ఒక కుందేలు కనపడింది. దాన్ని పట్టుకున్న గోపాలరాజు అది తప్పించుకు పారిపోకుండా ఉండడం కోసం దాని వెన్ను విరగ్గొట్టి ఆపై దగ్గరలో ఉన్న ఒక చెట్టు పొదకి ఉన్న కొన్ని ఆకుల్ని కోసి ఆ ఆకులలో వెన్ను విరిగిన కుందేలుని మూటగా కట్టి ఇంటికి తీసుకువచ్చాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఆ మూటను విప్పి చూడగా వెన్ను విరిగిన కుందేలుకి వెన్ను ఎముకలు కొద్దిగా అతుక్కుని కనిపించాయి. కూర వండుకోవడం కోసం నడుం విరగ్గొట్టి తీసుకురాబడిన కుందేలు యొక్క వెన్ను ఎముకలు కొద్దిగా అతుక్కోవడం వల్ల ఆ కుందేలు కొద్ది కొద్దిగా కుంటుతూ అటు ఇటు నడిచింది. అది చూసిన గోపాలరాజుకి ఎంతో ఆశ్చర్యం వేసింది. వెన్ను విరవబడిన కుందేలుని మూటగా కట్టిన ఆకులు సామాన్యమైనవి కావని, విరిగిపోయిన ఎముకలను అతికించగలిగే శక్తి ఆ ఆకులలో ఉందని గోపాలరాజుకి స్పష్టంగా అర్థమైంది. ఆ తర్వాత ఆయన మళ్లీ అడవిలోకి వెళ్ళి అంతకుముందు కుందేలుని కట్టడం కోసం సేకరించిన ఆకుల్ని మళ్లీ కాసిని తీసుకుని గ్రామంలోకి వచ్చారు. ఆ తర్వాత ఆ ఆకులతో పేస్ట్ తయారు చేసి వాటిని కుందేలు వెన్నుకి పూశాడు. ఇలా కొద్ది రోజుల పాటు కుందేలుకి ఆ పేస్ట్ పూస్తూ ఉన్నాడు. చివరికి ఒక రోజున ఆ కుందేలుకి వెన్ను పూర్తిగా అతుక్కున్నది. దాంతో ఆ కుందేలు అక్కడి నుండి వేగంగా గంతులు వేస్తూ అడవిలోకి పారిపోయింది. ఆ తర్వాత గోపాలరాజు ఆ ఆకుల పేస్ట్తో ఎముకలు విరిగిన అనేక మందికి కట్లు కట్టాడు. అలా రెండు మూడు సార్లు కట్లు కట్టేసరికి మనుషుల యొక్క విరిగిన ఎముకలు అతుక్కుపోయాయి. ఆ తర్వాత గోపాలరాజు ప్రమాదవశాత్తు ఎముకలు విరిగిన దూడలకు, కోళ్లకు మరియు మేకలకు తను కొత్తగా కనుక్కున్న పసరుతో కట్లు కట్టాడు. ఆ కట్లలోని పసరు ప్రభావం వల్ల ఆయా జంతువుల యొక్క ఎముకలు యథాతథంగా అతుక్కుపోయి అవి మామూలుగా తిరగటం ఆరంభించాయి. అప్పటి నుండి గోపాలరాజు మానవుల విరిగిన ఎముకలకు కట్లు కట్టడం ప్రారంభించాడు.
పుత్తూరులో ఉండే గోపాలరాజు ఆనాడు కట్టడం ప్రారంభించిన ఈ కట్లకు పుత్తూరు కట్లు అన్న పేరు వచ్చింది. రెండో ప్రపంచ యుద్ధంలో ఎంతోమంది భారతీయ సైనికులు యుద్ధంలో గాయపడి ఎముకలు విరగ్గొట్టుకున్నారు. అలాంటి వారికి వైద్యం చేయడం కోసం గోపాలరాజుని ప్రత్యేక రైల్వే పాస్ ఇచ్చి ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఉత్తర భారతదేశానికి పిలిపించింది. గోపాలరాజు యొక్క సేవల్ని ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వం ఎంతగానో ఉపయోగించుకుంది. ఫలితంగా గోపాలరాజు యొక్క పేరు దేశమంతటా మారుమ్రోగింది. గోపాలరాజు తర్వాత ఆయన మేనల్లుడు సూరపరాజు సుబ్బారావు అనే వ్యక్తి ఆ వారసత్వాన్ని కొనసాగించారు. విరిగిపోయిన ఎముకల యొక్క పరిస్థితిని తెలుసుకోవడం కోసం ఆధునిక వైద్యులు ఎక్స్రేని ఉపయోగిస్తున్నారు. కానీ పుత్తూరు వైద్యులు విరిగిపోయిన ఎముక పైభాగంలో వచ్చిన వాపుని తమ వేళ్లతో సున్నితంగా తాకి ఎముక విరిగిన పరిస్థితి ఏ విధంగా ఉందో ఇట్టే అంచనా వేస్తారు. మొదట విరిగిన ఎముకను కలిపి ఆ తర్వాత దానిమీద విస్తారంగా ఆకు పసరు పూస్తారు. ఆ తర్వాత దానిమీద గట్టిగా బ్యాండేజీ కడతారు. ఆపై ఆ బ్యాండేజీ మీద మళ్ళీ ఆకుపసరు పూసి మళ్ళీ ఆ బ్యాండేజీ కడతారు. అలా మూడు నాలుగు కట్లు ఒకదాని మీద ఒకటి కట్టి ఆపై ఆ కట్టు కట్టిన ప్రదేశం అటు ఇటు కదలకుండా రెండు వెదురు బద్దలతో బలంగా కడతారు. సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే ఈ పుత్తూరు ఎముక వైద్యం ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఒక అద్భుత అంశమని చెప్పక తప్పదు. విరిగిపోయిన ఎముకలను అతికించడానికి పుత్తూరు రాజులు కట్టే కట్టులో ఉపయోగించే ఆకులు ఏమిటో ఇప్పటికీ వృక్ష శాస్త్రజ్ఞులకు మరియు వైద్యశాస్త్రులకు అంతు పట్టడం లేదు. ఆయుర్వేద వైద్యశాస్త్రంలో ఎన్నో అద్భుతమైన వనమూలికలు మరియు ఆకులు ఉన్నాయి. అవి ఏమిటో ఆయుర్వేద వైద్యశాస్త్రజ్ఞులకు మాత్రమే తెలుసు. ఆధునిక వైద్యశాస్త్రం ఆ ఆకులు ఏమిటో ఎప్పటికీ తెలుసుకోలేదని భావించక తప్పదు. తిరుపతి చెన్నై రైలు మార్గంలో తగిలే రేణిగుంట రైల్వే స్టేషన్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పుత్తూరు గ్రామానికి విస్తారంగా బస్సు సౌకర్యం ఉంది. అనేక క్లిష్టమైన వ్యాధులకు ఉపయోగించే మూలికలలో సన్నహరోహిణి, వ్రణరోహిణి, విశాల్యకారిణి, చంద్రమ, సోమ మహాసోమ, కనకప్రభ, స్వయంప్రభ, సంజీవని, రజత్ప్రభ మరియు కనియాన్ అనే మూలికలు అతి ముఖ్యమైనవిగా చెబుతారు. ప్రాచీన కాలంలో అనేక రకాల ఔషధ మూలికలు లభిస్తూ ఉండేవి. రాగిని బంగారంగా చేయడానికి, చనిపోయిన వారిని బ్రతికించడానికి, వికారంగా ఉండే వాళ్ళని సౌందర్యవంతులుగా మార్చడానికి, ఉప్పు నీటిని లేదా మురికి నీటిని తీయటి మంచినీరుగా మార్చడానికి, ఇంకా ఎన్నో అద్భుతమైన పనులు చేయడానికి ఉపయోగపడే ఎన్నో ఔషధ మూలికలు దక్షిణ భారతదేశపు అడవులలో లభిస్తూ ఉండేవి. అయితే కొందరు ఆయుర్వేద వైద్యులు కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల లేదా ధనాశ చేత అరుదైన ఔషధ మూలికలను దుర్వినియోగం చేయడం జరిగింది. సిద్ధ వైద్యానికి అధిపతి అయిన అగస్త్య మహర్షి ఇలా అరుదైన ఔషధ మూలికలు దుర్వినియోగం కావడంతో ఎంతో ఆగ్రహించాడు. ఆపై కొన్ని అద్భుతమైన ఔషధ మూలికలు కేవలము సిద్ధ యోగులకు లేదా ధర్మాన్ని ఖచ్చితంగా పాటించే వ్యక్తులకు మాత్రమే కనిపిస్తాయని శపించాడు.
ఆరోగ్యంపై రత్నాల ప్రభావం. ఆయుర్వేద ఔషధాలతో పాటుగా కొన్ని రకాల రత్నాలను కూడా ఉపయోగించినట్లయితే రోగనిరోధక వ్యవస్థ బలపడుతుందని ఆయుర్వేద వైద్యశాస్త్రం తెలియజేస్తుంది. రక్త ప్రసరణ సంబంధ దోషాలు ఉన్నవారు కెంపు ధరించాలి. కనకపుష్య రాగాన్ని ధరించడం వల్ల శరీరానికి బలం వస్తుంది మరియు యవ్వన శక్తి పునరుద్ధరించబడుతుంది. ఎర్రపగడం ధరించడం వల్ల శరీరంలో ఉత్తేజం పెరుగుతుంది. పురుషులకు శృంగార సంబంధ సామర్థ్యం అధికమవుతుంది. వజ్రం ధరించడం వల్ల స్త్రీ పురుషులలో పునరుత్పత్తి సామర్థ్యం అధికమవుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.